హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Volkswagen Vento Highline top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఢిల్లీ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉంది, నా దగ్గర అయితే ఉందండి. ఈ కార్ చూసుకున్నట్లయితే ఈ కారు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Volkswagen Vento Highline top end variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు రిజిస్ట్రేషన్ అండి. రెండు వేల ఇరవై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కారు ఢిల్లీలో అండి. మీరు ఎవరైనా తీసుకుంటే మాత్రం ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పదిహేను నుంచి పదహారు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఈ కారు సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సెవెంటీ పర్సెంటేజ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. ప్రస్తుతానికి కారు ఖమ్మంలో అయితే ఉంది. ఫైనాన్స్ కూడా అయితే రావండి. ఫుల్ క్యాష్ కట్టి ఈ కారును అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కారు కాస్టు రెండు లక్షల యాభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చు ఒకసారి.
కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ చూడొచ్చండి. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ విషయంలో చూడొచ్చు, ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్, వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం ఉందండి. అలాయ్ వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు సీట్ కవర్స్ ఒక డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు డోర్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు అరవై ఏడు వేల అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. చూడొచ్చు, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ ఓపెన్ చేయ ఒకసారి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ చూడొచ్చు బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే తొంభై వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ నుంచి హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ కొత్త బ్యాటరీ అయితే ఉందండి. రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు registration, Volkswagen Vento Highline top end variant అండి. ఓనర్ ఫస్ట్ ఓనరు, అరవై ఎనిమిది వేలు తిరిగింది. సింగిల్ కీ అయితే ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. రెండు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.